పేరు శివామార్ ప్రస్తుతం నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నాను ఈరోజు ఈ రోజు ఇక్కడ నేను ఎన్నికల్లో సమావేశం కావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హర్యానా అనే సినిమా తీసుకున్నారో అది ముమ్మాటికి కల్పితం ఎందుకంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న సినిమా ఏదైతేందో ఆ సినిమా మా తెలంగాణ బంధుత్ తెలంగాణ రాబీల్వుడ్ ప్రజావీరుడు పంగడ శాఖ చరిత్రకు సంబంధించిన జీవిత చరిత్రను తీసుకొని ఒక చరిత్రలో ఎక్కడా లేని ఒక కల్పిత పాత్రతోటి ఈ హరిహర కూడా మన సినిమా తీస్తున్నారు మళ్ళీ వాళ్ళు వాళ్ళ చేసిన తప్పును సమర్థించుకోవడానికి ఇది ప్రజా పండగ బండరాసైన స్టోరీ కాదు ఈ పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన హరిహర రాయలు విక్రాలకు సంబంధించిన స్టోరీ అని చెప్పేసి చెప్తున్నారు ఈరోజు ఆ ట్రైలర్ లో చూసిన దాన్ని బట్టి ఇప్పటివరకు గూగుల్లో కానీ యూట్యూబ్ లో కానీ కంపెనీస్ లేదంటే ఆర్టికల్స్ ని వచ్చిన ఆధారంగా మేము చిత్రయినరెడ్డి కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం ఈరోజు హరిహర రాయలు బుక్క అనే వాళ్ళు పదకొండు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యం స్థాపించి పద్నాలుగు వందల ఆరు పద్నాలుగు వందల పది కాలానికే ఈ ఏదైతే విజయనగర సామ్రాజ్యం స్థాపించిన ఏదైతే వంశం ఉందో సాల్వ వంశం అది అక్కడ్డో అంతమైపోతుంది ఈ రోజు ట్రైలర్ లో మాత్రం పవన్ కళ్యాణ్ గారు పది పదహారు వందల యాభై సంవత్సరం నుంచి పదిహేను వందల ఏడు ఏడు మధ్య కాలంలో జీవించిన ఔరంగజేబ్ చరిత్ర గురించి ఔరంగజేబు హరిహర రాయలు వచ్చేసి హరిహర రాయలు వచ్చేసి యుద్దం చేసినట్టు ఆ సినిమాలో చూపిస్తున్నారు ఫస్ట్ పాయింట్ ఇది ఎట్లా సాధ్యం దాదాపు ఔరంగజేబుకు హరిహర రాయలకు మధ్య దాదాపు మూడు వందల ఏళ్ళు ఉంది అది ఎట్లా సాధ్యం అనేది ఫస్ట్ పాయింట్ ఇక రెండో పాయింట్ వచ్చేసి ఈరోజు చార్లర్ ని ఉలి కుదు సాహి పదిహేను వందల తొంభై ఒకటి వల్ల కంటే ఈ రోజు హరిహర విరమల సినిమాలో హరిహర రాజులకు సమకాలీనంగా దాన్ని చూపిస్తున్నారు మరి హరిహర రావుల భక్తియ కాలానికి చార్మినార్ గంట కాలం దాదాపు రెండు వందల సంవత్సరాలు ఇదేట్లో సాధ్యమనేది రెండో ప్రశ్న ఇక మూడో ప్రశ్న వచ్చేసి ఈ రోజు కోయినూరు వజ్రం గురించి కోహినూరు వజ్రాన్ని ఔరంగజేబు నుంచి హరిహర ఏదైతే హరిహర బీరం ట్రైలర్ ఉండడో ఆ ట్రైలర్ లో పవన్ కళ్యాణ్ గారు చేస్తారో చెప్తారో ఆ కోహినూరు వజ్రాన్ని ఎట్లయినా సంపాదిస్తానేసి మరి ఈ కోహినూరు వజ్రానికి హరిహర రాలకి ఈ ఔరంగజేబు మధ్య ఏం సంబంధం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఇక ఐదో అంశం వచ్చేసి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఏదైతే సినిమా ఉందో ఆ మొదటి ట్రైలర్ గానీ రెండో ట్రైలర్ లో కానీ చాలా స్పష్టంగా ఉంది పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక బందిపోటుగా లేదంటే పోరాట ఎదుడుగా లేదంటే నిజాం రాజ్యాన్ని లేదంటే సుల్తాన్ లో నిర్మించే నాయకుడిగా ఉంటాడు మరి హరిహర రాయలు బుక్కరాయలు మరి రాజ్యాన్ని స్థాపించి పోరాటం చేసే తప్ప వాళ్ళు తిరుగుబాటుదారులుగా పోరాటారుగా ఎక్కడ లేదు మరి ఇందుట్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర చూపిస్తున్నారు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇక ఐదో అంశం వచ్చేసి ఈ రోజు ప్రజావీడు పండుగ సాగిన చరిత్రను ఆ ప్రజావ్యుడు పండుగ సాగిన ఈ తెలంగాణ సమాజంలో ఉమ్మడి మహబూబ్న జిల్లాలో పట్టెమిద నుంచి పట్టెమిద మూడు మధ్య కాలంలో ఆయన జన్మించిన అంటే జీించిన వ్యక్తి ఆయన జయంతి డిసెంబర్ అది ఆగస్టు ఎనిమిది వర్ధం చేసేసి డిసెంబర్ పది ఈ రోజు దాదాపు ప్రజలను నుండి సాయనకి ఈ హర్యాకి ఔరంగజరుపు మధ్య దాదాపు ఒక ఆరు వందల సంవత్సరాల తేడా ఉంది ఈ రోజు పవన్ కళ్యాణ్ పాత్ర సినిమాలో ఎట్లా ఉందంటే మనం ట్రైలర్ లో చూసిన ఆధారంగా ఆయన ఈ నిజాంలు లేదా రాజాకారులు పెట్టందారులు భూస్వాములు ప్రజలను హింసిస్తుంటే వాళ్ళకి ప్రజలకి అంటే చేదోడుగా లేదంటే ప్రజల నాయకుడిగా పోరాటం చేసే పాత్రలో పవన్ కళ్యాణ్ గారు నడుస్తున్నారు ఆ పాత్ర ముమ్మడికి ప్రజా వీరుడు పండుగ సైన్సిన పాత్రమే ఆయన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే చాలా ప్రసిద్ధమైన వ్యక్తి మరి అట్లాంటి వీరుడు చరిత్రను చరిత్రతో సంబంధం లేకుండా ఒకసారి ఏమో చార్మినార్ చూపిస్తారు ఒకసారి ఏమో చూపిస్తారు ఒకసారేమో మా ప్రజా వీరి పదేసారి జీవిత చరిత్రను అందులో చూపిస్తారు ఒకసారి ఏమో హరిహర రాయాలంటారు ఇదంతా అంత కాంట్యూటరీ ఉంది అసలు సంబంధం లేకుండా ఉంది అసలు ఈ చరిత్ర ఏంటి ఈ పవన్ కళ్యాణ్ గారు నటించడం ఏంది ఇంత అవగాహన లేకుండా చేస్తారా ఇది తెలంగాణలో లేదంటే ఆంధ్రప్రదేశ్ లో ఎనిమిదో తారీఖు చదువుకున్న పిల్లలు అనేదే చెప్తావు హరిహార రాయలు ముక్క కాలం ఏంది ఆరోగ్య కాలం ఏంటి చార్మినార్ నిర్మాణం ఎప్పుడు ఏర్పడింది ప్రజా వీడు పండుగ శాఖ జీవించిన కాలం ఏంది ఈ నాలుగు ప్రధానమైన అంశాలకు సంబంధం లేకుండా ఏదో కమర్షియల్ కోణంలో డబ్బుల కోసం ఏదో చెత్త సినిమ తీసి ప్రజల మీద వృద్ది దాన్నే చరిత్రగా చూపించే ప్రయత్నం జరుగుతున్నాయి కాబట్టి మేము దీన్ని అడ్డుకుంటున్నాం ఈ రోజు మా తెలంగాణలో మా ప్రజావేడు పండుగ మీద చాలా మంది చరిత్ర ఆయన జీవితాన్ని సినిమా తీయాలనుకుంటున్నారు ఈ రోజు ఇట్లాంటి వక్రీకరణ తోటి సినిమా తీస్తే భవిష్యత్ తరాల్లో మేము తీసినా గానీ ఇది పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ తీసిన సినిమా ఇదంతా మేము తీసిన సినిమా నిజమైన చరిత్రతో తీసిన సినిమానే వక్రీకరణ అంటారు పవన్ కళ్యాణ్ గారు లేదంటే ఈ హర్యానా ఫిల్మాలు చిత్ర తీసిన సినిమానే వక్రీకరణ నుంచి తీసిన సినిమానే నిజం అనుకుంటారు కాబట్టి ఈ తప్పుడు వక్రీకరణతో తీస్తున్న ఏదైతే సినిమాదో దీన్ని ముమ్మాటికి మేము అడ్డుకుంటాం దీని మీద మేము న్యాయ పోరాటం చేస్తాం ఖచ్చితంగా దీన్ని విధృతం చేస్తాం ఖచ్చితంగా రేపు లేదా ఇల్లుండి మేము అకౌంట్ లో కూడా దీని మీద బిల్ చేస్తున్నాం ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం అట్లాగే వీటింటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము కలుస్తాం ఇది ఎట్లా మేము సమర్థించే అంశం అవుతుందో మేము పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాం మేము ఈ రోజు చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాంక్స్ నా నెంబర్ తీసుకొని ఏదో సంబంధం లేకుండా ఆవేశాలతో ఫోన్ చేసి మాట్లాడుతున్నారు మేము వాళ్ళని కూడా మేము అడుగుతున్నాం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాకు శత్రువు కాదు పవన్ కళ్యాణ్ గారు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సినిమాలు తీసినట్టు నాకు గుర్తుంది పవన్ కళ్యాణ్ గారికి తీసిన ఏ సినిమా మేము అడ్డుకోలేదు మేము ఈ రోజు మా గొడవ పవన్ కళ్యాణ్ గారితో కాదు పవన్ కళ్యాణ్ గారు తీసిన హరిహర వీరమలతో మాకు గొడవ కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా చిత్తంజుడు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది మేము పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు కూడా రెస్పెక్ట్ చేస్తున్నాం మాకు నమ్మకం ఉంది ఈ సినిమాని అడ్డు ఏది సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది సరి చేసుకోవాలని పక్షంలో ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం అది పవన్ కళ్యాణ్ గారు కావచ్చు ఆంధ్రప్రదేశ్ సీఎం డిప్యూటీ చంద్రబాబు నాయుడు అయినా మా తెలంగాణ సీఎం అయినా మేము అడ్డుకుంటాం చరిత్ర వక్రీకరణ చేస్తే ఎవరైనా అడ్డుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేయాల్సి వస్తే ఈ వేదిక మేము తెలియజేస్తున్నాం